జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్ఐ చక్రపాణి ఆధ్వర్యంలో డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ చక్రపాణి మాట్లాడుతూ విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడి భవిష్యత్ నాశనం చేసుకోవద్దని సూచించారు. డ్రగ్స్, గంజాయి, గుట్కా, మత్తు పదార్థాల వంటివి సేవించడం వలన కలిగే అనర్థాలపై వివరించారు. ప్రజలను విద్యార్థులే ముందుండి చైతన్యపరచాలన్నారు.
ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోతుంది. నరాల బలహీనత, పక్షవాతము, చనిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. డ్రగ్స్తో సంబంధం మత్తు పదార్థాలతో సేవించినట్లయితే మాకు తెలపగలరు. ఎవరైనా సేవించినట్లయితే డ్రగ్స్, గంజాయి, గుట్కా, భైనీ వంటివి దూరంగా ఉండాలి. వీటిపై భయంకరమైన క్యాన్సర్ వ్యాధులు తదితర వ్యాధులు వస్తున్నాయి. మంచి చక్కని బాటలో నడవాలి. తోటి టీచర్లతో మంచిగా నడిచి విద్యను మంచిగా అభ్యసించాలి. ఏదైనా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, విద్యకు ముందుగా ఉండాలి. మీ ఇంటి పరిసర ప్రాంతాలలో కూడా మీ తల్లిదండ్రులు కానీ మీ తో.